ఎన్నికల శంఖారావం పూరించండి. తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు మార్కాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి గారి పిలుపు.
పత్రికా ప్రముఖులకు నమస్కారాలు. ఈ రోజుల్లో కోట్లుంటే కానీ సీట్లు రానటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కార్యకర్తల యొక్క సపోర్టు, కోట్లు అవసరం లేదు, ఓట్లున్నాయి, డబ్బుకు విలువ కాదు, పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తులు కావాలి, శక్తులు కావాలని ఆర్థికంగా నేను అంత స్తోమత ఉన్నవాడిని కాదు అని చెప్పినా కూడా నేనున్నాను అని భరోసా ఇచ్చి నాకు ఈ రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసేదానికి ఐదవసారికి అవకాశం కల్పించిన మన పెద్ద ఆయన నారా చంద్రబాబు గారికి జీవితాంతం రుణపడి ఉంటా. అలాగే యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి వెంట బతికినంత కాలం మా కుటుంబం నడుస్తుందని చెప్పి నేను హామీ ఇస్తా ఉన్నా. ఈ అత్యవసర సమావేశం రెండు నిన్న మార్కాపురం మండలం, తర్లుపాడు మండలం పూర్తి చేశాను. మొన్న రాత్రి ఈ టయాన మార్కాపురం టౌన్ కంప్లీట్ చేశాను. ఈరోజు మన రెండు మండలాల్లో ఈ సమావేశాన్ని అత్యవసరంగా ఏర్పాటు చేశాం. ఎందుకంటే ఎన్నికల సమరం స్టార్ట్ అయింది. ఇక కేవలం యాభై రోజుల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మనం సమర శంఖం పూరించేదానికి సిద్ధపడేదానికి కార్యకర్తలకు, నాయకులకి మనమందరం ఒక దిశానిర్దేశం చేసుకుని ఇక కథన రంగంలోకి పోయేదానికి సిద్ధపడాలి అని మన మైండ్ సెట్ ప్రిపేర్ చేసుకునే దానికి ఈ సమావేశం.
ఈరోజు రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి కావాలి. రాష్ట్రంలో రాజధాని లేక అధో అధోగతి పాలైపోతాం, ఇబ్బంది పడతామని చెప్పి ఆ రోజు గ్రహించినటువంటి ప్రజానికం నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఆ రోజు ప్రభుత్వాన్ని, అధికారాన్ని అప్పచెప్పారు. ఈ రోజు కూడా ప్రజల్లో అదే పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ముఖ్యంగా యువతని నడి రోడ్ల పాలు.